దేవుని యొక్క అతి శ్రేష్టమైన నామములో కూడి ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట వందనములు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ యొక్క సమయమందు వాక్య పరిచర్య చేయక మునుపు చిన్న ప్రార్థన చేసుకుని వాక్య పరిచర్యలకు వెళ్దాం. ప్రేమ స్వరూపి దయగల తండ్రి, కృపల దేవేశ్వర, నీకు వందనాలు తండ్రి. ఇంతవరకు నీ యొక్క కృపాక్షేమముల ద్వారా ప్రభావ మమ్మల్ని అందరినీ మీరు సజీవ లెక్కలో ఉంచి ఈ దినమందు మాకు కావలసిన వర్తమానాన్ని, ఆహారాన్ని ప్రభువ మీరు మాకు అందిస్తున్న విధానం బట్టి నీకు వందనాలు. ఎన్నో తెలియని ప్రమాదం నుంచి మమ్మల్ని మీరు తప్పించి నీ కృపచాటున బలపరిచి నీ యొక్క జీవాహారము భుజించే రీతిగా మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచుతున్నారు. అందరి బట్టి నీకు వందనములు. ఈ యొక్క దినమందు నీ యొక్క వాక్య పరిచర్య చేయుచుండగా నీ యొక్క పరిపూర్ణమైన శక్తి మాలో మీరు ఉంచి నీ కృపచాటును బలపరుస్తారని యేసునామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని విశ్వాసులారా, మరి గడిచిన దినాల నుంచి మరి దేవుని యొక్క దినము కొరకు మనము మాట్లాడుకుంటూ ఉన్నాం. అలాగనే దేవుడు కూడా మనతోటి వాక్యాల ద్వారా, వాక్య లేఖనాల ద్వారా ఎంతగానో మనలను బలపరుస్తూ ఉన్నాడు. సత్యమైన మార్గంలో మనలను నిలబెట్టుచూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగుగాక. ప్రియ దేవుని విశ్వాసులారా, ఈ యొక్క నేటి దినమందు వాక్యాంశము సిద్ధపాటు దినము, సిద్ధపాటు దినము అనే అంశం ద్వారా మనము మాట్లాడుకోబోచు ఉన్నాం. మరి మనము ఎక్కడికైనా ఒక వివాహానికి కానీ, లేదంటే ఏదైనా కార్యక్రమం కానీ, ఏదైనా ఉద్యోగానికైనా కూడా మనము ముందుగానే మునుపటి రోజులో అనగా ముందు రోజులోనే మనము సిద్ధపాటు కలిగి మరి యొక్క స్థలానికి మనము వెళుతూ ఉంటాం కదండి. సిద్ధపాటు లేకుండా, ప్రిపేర్ లేకుండా మనం ఏది మనము చేయలేము, చేయము కూడా. ఏదైనా కార్యము జరిగిస్తున్నామంటే అది కొన్ని రోజుల ముందరే, లేదంటే కొన్ని వారాల ముందరే, కొంతమంది నెలల ముందరే కూడా ఆలోచన చేసి ఆ యొక్క కార్యము జరగాలని ఆశపడుతూ ఉంటారు. అలాగనే ప్రియ బిడ్డలారా, దేవుని యొక్క దినానికి కూడా ఒక సిద్ధపాటు దినం ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. ఒక సిద్ధపాటు దినము. ఆ సిద్ధపాటు దినము ఎందుకనంటే ఆ తర్వాత రోజున జరగబోయే కార్యక్రమములు అనగా దేవుని యొక్క ఆరాధన, మరి అలాగనే మనము ఏ రీతిగా ఉండాలి, ఆ దినములోనికి మనము ప్రవేశిస్తున్నాము కాబట్టి ఆ దినమందు మనం ఎటువంటి దేవుడు ఏ రీతిగా మనల్ని ఆశపడి ఉన్నాడు, ఆ యొక్క ఆశపడు ప్రాణాన్ని మనం తృప్తిపరచబడాలి కనుక మనము ఆ రీతిగా ఆ దినమందు ఆరాధన జరిగించుకోవాలని ముందుగానే సిద్ధపాటు దినాన్ని దేవుడు మనకి ఏర్పాటు చేస్తున్నాడు. ఏమండి, ఆయన ముందుగానే ప్రణాళిక వేస్తూ ఉన్నాడండి. ప్రతి ఒక్కరి పట్ల ప్రణాళిక వేస్తున్నాడు. అలాగనే మరి రేపటి దినమందు ఏమి జరుగుతుంది, ఏమి జరగబోతున్నది సమస్తము ఆయనకి ముందుగానే తెలుసు. దేవునికి స్తోత్రము కలుగుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్య లేఖనాల్లో మనము ముందుగా మనం చూసినట్లయితే ఇక్కడ నిర్గమకాండము 16వ అధ్యాయము 23వ వాక్య భాగం ఒకసారి మనము చదువుదాము. పరిశుద్ధ గ్రంథములో ఉన్న వారందరూ ఈ యొక్క వాక్యములను మరి తెరిచి చూడవలసిందిగా కోరుచు ఉన్నాను. 23వ వాక్యం చూసినట్లయితే, అందుకతడు యెహోవా చెప్పిన మాట ఇది, రేపు విశ్రాంతి దినము, అది యెహోవాకు పరిశుద్ధమైన విశ్రాంతి దినము. మీరు కాల్చుకొనవలసినది కాల్చుకొనుడి, మీరు వండుకోవలసినది వండుకొనుడి, ఉదయం వరకు మిగిలినదంతా మీ కొరకు ఉంచుకొనుడని వారితో చెప్పెను. ఏమండి, రేపు విశ్రాంతి దినము కనుక మీరు కాల్చుకోవలసినది కాల్చుకొనుడి. ఎందుకంటే విశ్రాంతి దినం రోజున ఏ రీతిగా మనము వండుకోకూడదండి, పొయ్య రాజేయకూడదు. ఇంకో వాడుక భాషలో మనం చదువుకున్నట్లయితే స్టవ్ వెలిగించకూడదు. ఏమండి, అగ్ని రాజేయకూడదు. ఆ ఇంటిలో ఏ పని చేయకూడదు. మరి ఆహారం ఎలా వస్తుందంటే, అందుకని దేవుడు ఏమంటున్నాడంటే ముందుగానే ముందు రోజునే మీరు కాల్చుకోవలసినది కాల్చుకోనండి, ఏదైనా ఉంచుకోవాల్సినది ఉన్నట్లయితే అది ఉంచుకోనండి. ఎప్పుడు? విశ్రాంతి దినానికి అవి కాల్చుకొనుడి అని దేవుడు చెప్తూ ఉన్నాడు. అనగా ఈ యొక్క సిద్ధపాటు విశ్రాంతి దినానికే ఆయన సిద్ధపాటు చేస్తున్నాడు. విశ్రాంతి దినము నిన్నటి దినమందు మనం చదువుకున్నాము, విశ్రాంతి దినానికి ప్రభువు ఉన్నాడని, ప్రభుకు సూచనగా విశ్రాంతి దినం ఉన్నదని మనము తెలుసుకుని ఉన్నాం. అలాగనే విశ్రాంతి దినము మనుషుల కొరకు నియమించబడి ఉన్నదని మనము తెలుసుకున్నాం మార్కు సువార్తలో. అలాగనే ప్రియ బిడ్డలారా, ఈ విశ్రాంతి దినము ఎప్పుడైతే ప్రారంభమై ఉన్నదో ఈ భూమి అంతమవబోక మునుపు వరకు ఆ విశ్రాంతి ఉన్నది. ఆ విశ్రాంతి ఎన్నటికి కొట్టివేయబడలేదు. ఇది దేవుని యొక్క ఆజ్ఞలో ప్రాముఖ్యంగా నాలుగవ ఆజ్ఞగా మనకి కనబడుతున్నది. నిర్గమకాండము 20వ అధ్యాయము 8వ వాక్య భాగంలో ఈ యొక్క విశ్రాంతి దినాన్ని జ్ఞాపకం ఉంచుకోనమని, పరిశుద్ధముగా ఆచరణ చేయమని దేవాది దేవుడు మనకి తెలియపరిచి ఉన్నాడు. అలాగనే ఆ యొక్క ఎప్పుడైతే ఆజ్ఞలు ఇచ్చున్నాడో దేవుడు, అప్పటి నుంచి మరలా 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 ఆయన జ్ఞాపకము చేస్తూనే ఉన్నాడు. ఈ నేటి దినమందు దేవుడు నా ద్వారా ఈ యొక్క వాక్యముల ద్వారా మనకు ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రము కలుగుగాక. ఎందుకంటే ఈ యొక్క దినాల్లో విశ్రాంతి దినం అంటే ఎవరికి తెలియటం లేదు. దేవుని యొక్క దినం అంటే ఎవరికి తెలియటం లేదు. ఏ దినమందు ఆరాధన చేసినా దేవునికే కదా అని ప్రలోభపడుతూ ఉన్నారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఏర్పాటు చేసిన దినాన్న ఆరాధన చేసినట్లయితే మనకి ఎలా ఉంటదని దేవుడు చెప్తున్నాడు. ఆ దినము పరిశుద్ధపరచబడిన దినము గనుక, ఆశీర్వదింపబడిన దినము గనుక ఆ ఆశీర్వాదములు మన మీద, మన యొక్క కుటుంబాల మీద ఉంటాయి. అలాగనే అది పరిశుద్ధపరచబడిన దినము గనుక ఆ దినమందు పరిశుద్ధముగా మనం ఉన్నట్లయితే మనల్ని కూడా దేవుడు పరిశుద్ధపరుస్తాడు. దేవునికి స్తోత్రము కలుగుగాక. ఏ దినాన వెళ్తే ఆ దినమందు ఏమండి, నీకు వీలు కలిగినప్పుడు వెళ్ళి ఆరాధన చేసుకుంటే అది విశ్రాంతి దినము కానే కాదు. అందుకని వాక్య లేఖనాలను మనము పరిశోధించాలి, అవి తేరి చూడాలి. కనుక ప్రియ బిడ్డలారా, అలాగనే ఇక్కడ మునుపటి వాక్యంలో మనం చూసినట్లయితే ఇవన్నీ ఎవరు చెప్పారు? దేవుడు చెప్పారు. ఈ యొక్క ఆజ్ఞ, విశ్రాంతి దినం అంటే ఆజ్ఞ, దేవుని యొక్క ఆజ్ఞలు, పదాజ్ఞలో ఒక ఆజ్ఞ విశ్రాంతి దినము. అయితే ఈ యొక్క విశ్రాంతి దినాలు మనము చేయాలని మోషే ఈ యొక్క ప్రజలందరికీ తెలియపరుస్తూ ఉన్నాడు. అయితే కొంతమంది ఉంటారు కదండి, నీలాంటి వారు నాలాంటి వారు కొంతమంది ఉంటారు కదా, ఇది నిజమో కాదో, లేకపోతే ఇది అబద్ధమో, లేదంటే మనము ఇది ఆచరించినా ఆచరించకపోయినా పర్వాలేదులే, ఎవరికి నష్టము అన్నట్లుగా ఉంటారు కదా, మొండిగా, మొండి వైఖరితో ఉంటారు కదా. అలాంటి వారు కొంతమంది ఈ యొక్క 16వ అధ్యాయంలో ఉన్నారు. ఏమండి, 16వ అధ్యాయంలో ఉన్నారన్నమాట అండి. అయితే 20వ వాక్య భాగం చూసుకున్నట్లయితే, అయితే వారు మోషే మాట వినక కొందరు ఉదయం వరకు దానిలో కొంచెం మిగుల్చుకునగా అది పురుగు పట్టి కంపు కొట్టెను, మోషే వారి మీద కోపపడగా. ఏమండి, అంటే నాయకుడు అంటే కొంతమందికి ఇష్టం ఉండదు కదా, సేవకుడైనా నాయకుడైనా కొంతమందికి ఇష్టం ఉండదు కదా. వారు చెప్పిన మాట వినరు, అది మంచి మాట అయినా సరే వాడు చెప్తే మేము వినడం ఏంటి, నాకంటే చిన్నవాడు లేదంటే ముసలోడు, వాడు చెప్తే నేను వినడం ఏంటి, నా కులము కాదు, నా మతము కాదు, లేకపోతే నా ఎత్తు కాదు, నా రంగు కాదు, నాకులాగా లేడు, వారికి ఎటువంటి బంగ్లా లేదు, నాకులాగా వాడి మాట నేను వినడం ఏంటి అని ఒక మొండి వైఖరి ఉంటారు చూడండి. నాలాంటి వారు, మీలాంటి వారు, అలాంటి వారు కొంతమంది మోషే ఉన్న సమయంలో వారు ఉన్నారు. ఇది మోషే యొక్క మాట కాదు, దేవుని యొక్క మాట. దేవుడు మోషేకు తెలియపరిచి ఉన్నాడు, మోషే ప్రజలకు తెలియపరిచి ఉన్నాడు. ఇదిగో విశ్రాంతి దినం రోజున మీరు ఏ పని చేయకూడదు, విశ్రాంతి దినం రోజున మీరు అగ్ని రాజేయకూడదు. ముందు రోజునే చక్కగా సమస్తము కూర్చుకుని విశ్రాంతి దినం రోజున అవి మీరు భుజించండి అని చక్కగా వారికి అర్థమయ్యే రీతిగా తెలియజేస్తున్నాడు. కొంతమంది మూర్ఖులు ఆ మాట గైకొనక ఆ తర్వాత రోజును కూడా, అంటే విశ్రాంతి దినం రోజును కూడా కూర్చుకుందామని వారు వెళ్ళినప్పుడు అక్కడ ఏమీ వారికి దొరకలేదు. సిద్ధపాటు దినము దేవుడు ఎందుకని ఇచ్చున్నాడంటే మనం సిద్ధపాటు కలిగి ముందు రోజునే మనకు కావలసినవన్నీ సమకూర్చుకోవాలి. ఇజ్రాయేల్ ప్రజల్లో కూడా, అనగా ఇప్పుడున్న ఇజ్రాయేల్ ప్రాంతంలో కూడా కొంతమంది ప్రియదేవుని బిడ్డలారా, వారు ఒక లైట్ వేయాలన్నా పని వారికి చెప్తారు, వారు చేయరండి. వారు వంట చేసుకోరు. ఆ రోజున వారు ఏదైనా బ్రెడ్ లేకపోతే ఏదో ఒకటి జావ పెట్టుకుని తినేస్తారు అంతే. ముందు రోజున వారు సిద్ధపాటు కలిగి ఉంటారు. ఏదైనా పళ్ళు పలహారాలు వారు పెట్టుకుని వారు భుజిస్తారు. కానీ మన దేశంలో విశ్రాంతి దినం రోజున మరి మనము వ్యాపారం చేస్తూ ఉంటాం. విశ్రాంతి దినం రోజున మనము కొనుటాము, అలాగనే అమ్ముతాము. ఏమండి, చాలా మంది దౌర్భాగ్యమైన స్థితి ఏంటంటే విశ్రాంతి రోజున వారు దేవుని యొక్క మందిరానికి వస్తారు. ఏమండి, దేవుని యొక్క మందిరము 10 గంటలకి లేదంటే 9:30 అయితే 11 గంటల వరకు వారు షాప్ అమ్ముకుని, ఏమండి, వారి యొక్క కార్యకలాపాలను వారు చేసుకుని అప్పుడు ఒక గంటలో దేవుని యొక్క మందిరం అనగా ఆరాధన అయిపోతుంది అన్న సమయంలో దేవుని యొక్క మందిరానికి వస్తారు. ఈ యొక్క మోషే కాలంలో ఉన్నారు చూడండి మూర్ఖులు, అలాంటి వారే 11 గంటలకు 12 గంటలకు వస్తారు చూడండి, అలాంటి వారే వీరు. కనుక ప్రియదేవులారా, సిద్ధపాటు దినం అంటే సిద్ధపాటులో అనగా ఆ యొక్క దినంలోనే శుక్రవారమే మనం సిద్ధపాటు కలిగి మనకు కావలసినన్ని సమకూర్చుకుని, ఏమండి, విశ్రాంతి దినం రోజున చక్కగా స్నానం చేసి చక్కగా పరిశుద్ధముగా బైబిల్ పట్టుకొని ఈ దినమందు నేను దేవునితోటి ఉండాలి, ఆరాధన చేయాలి, సంపూర్ణముగా దేవునికి నా హృదయాన్ని సమర్పించుకోవాలి. ఆ రోజులు దేవుడు నన్ను ఎంతగానో కాపాడాడు గనుక ఈ యొక్క 7వ దినమందు విశ్రాంతి దినంలో ఆయనకు నేను సమర్పించుకోవాలి. నా నోటి ద్వారా, నా యొక్క కళ్ళ ద్వారా, నా యొక్క మాట ద్వారా దేవుణ్ణి స్తుతించాలి, ఘనపరచాలి అనుకుని దేవుని యొక్క మందిరానికి వెళ్తే నీవు పరిశుద్ధుడివి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియదేవుని బిడ్డలారా, ఈ దినాల్లో దేవుడు విశ్రాంతి దినము గురించి మనతోటి సూటిగా తేటగా మాట్లాడుతున్నాడు. మనము విని విననట్టుగా ఉన్నట్లయితే అంతకంటే చెడ్డ కార్యములు మన యొక్క కుటుంబంలోనికి దేవుడు రానిచ్చేలాగా అవకాశము సాతానుడికి ఇస్తాడు. కనుక విన్న వాక్యాన్ని మనము జ్ఞాపకం చేసుకుని దేవుని యొక్క దినములో, సిద్ధపాటు దినములో, అలాగనే విశ్రాంతి దినములో దేవుని యొక్క మందిరానికి వెళ్తే అది ఆశీర్వాదం. జ్ఞాపకం చేసుకోండి సహోదరి సహోదరుడా, ఎవరిని ఉద్దేశించి ఈ యొక్క మాటలను నేను తెలియపరచటం లేదు, కానీ ఈ యొక్క చివరి దినాల్లో నిజమైన విశ్రాంతి దినము, నిజమైన దేవుని యొక్క దినము ఏంటన్నది మనం తెలుసుకుని ఆరాధన చేసినట్లయితే దానికి తగిన ప్రతిఫలము మనము దేవుని యొద్ద నుంచే మనము పొందుకోగలము. దేవునికి మహిమ కలుగును గాక. అలాగనే ప్రియ దేవులారా, మార్కు సువార్త 2వ అధ్యాయము 28వ వాక్య భాగం ఒకసారి మనము పరిశీలన చేద్దాం. అందువలన మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకును ప్రభు అయి ఉన్నాడని వారితో చెప్పెను. విశ్రాంతి దినానికి ప్రభు అయి ఉన్నాడు. ఏమండి, ఎవరు? మార్కు గారు కాదు, లేకపోతే మత్తయి గారు కాదు, లూకా గారు కాదు, లేకపోతే యోహాను గారు కాదు, అపోస్తుడైన పౌలు గారు కాదు, పేతురు కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తే విశ్రాంతి దినానికి ప్రభు అయి ఉన్నాడంట. మరి ఆ ప్రభు ఎవరి ద్వారా వచ్చారు? ఆ ప్రభు ఎక్కడి నుంచి వచ్చాడు? పరలోకం నుంచి వచ్చాడు. అనగా పరలోకంలో కూడా విశ్రాంతి దినమున్నదని జ్ఞాపకం చేసుకో సహోదరుడా. ఆ విశ్రాంతి దినము రోజుని కూడా ఆ దేవాది దేవుణ్ణి మరి ఎంతో కోట్లాది దూతలు ఆయన స్తుతిస్తున్నాయని జ్ఞాపకం చేసుకో సహోదరుడా. మనం ఎందుకని ఆ యొక్క దినమందు స్తుతించటం లేదు? ఆ దేవదూతల కంటే మనం శ్రేష్టమా? ఏమండి, ఆ దేవదూతల కంటే మనం గొప్పవారమా? దేవుడు ఏర్పాటు చేసిన దినాన్న ఆరాధన చేయమని ప్రభు పేరట మిమ్మలను నేను బ్రతిమాలుకొనుచు ఉన్నాను. ఏమండి, ఏ దినమందు చేస్తే ఏంటిలే ఆరాధనే కదా అనుకుంటే, ఏ దినమందు చేస్తే అది ప్రార్థనే కదా అని అనుకుంటే ఆ ప్రార్థన పరలోకానికి వెళ్ళదు. జ్ఞాపకం చేసుకో సహోదరుడు. ఎవరిని ఏ డినామినేషన్స్ నేను ఉద్దేశించి నేను మాట్లాడటం లేదు, కానీ ప్రభు ఈ యొక్క గ్రంథంలో ఏ వాక్యం అయితే ఉన్నదో ఆ వాక్యాన్ని నేను బోధిస్తూ ఉన్నాను. చూడండి, ఇక్కడ మార్కు సువార్త 2వ అధ్యాయం 28వ వాక్యంలో ఏం తెలియజేస్తున్నది ఇక్కడ? అందువలన మనుష్య కుమారుడు, మనుష్య కుమారుడు అంటే యేసు ప్రభువు.
మనిషి కుమారుడు అంటే ఏ మార్కు సువార్త, ఈ యొక్క యోహాను, పేతురు కాదండి. మనిషి కుమారుడు అంటే యేసు ప్రభువు. యేసు ప్రభువు విశ్రాంతి దినమునకును ప్రభువు అయి ఉన్నాడు. మరి మనం ఎందుకని లేము? ఆయన మాదిరి వలె నేను ఉండాలి, ఆయన యొక్క జీవితము ఎలా అయితే ఉన్నదో అలాగున నేను కూడా జీవించాలి అని అనుకుంటాము కదా. మరి ఎందుకని ఆయన వలె ఆయన ఏదైతే ఈ లోకంలో ఉండి, అనగా ఈ 33.5 సంవత్సరంలో ఆయన జీవించాడో, జీవించినంత కాలము సమాజ మందిరంలోనికి వెళ్ళి ఆయన ఆరాధన చేశాడు. ఏమండి, మరి మనం ఎందుకని విశ్రాంతి దినం రోజున దేవుని యొక్క మందిరానికి వెళ్ళటం లేదు? విశ్రాంతి దినము ఏ రోజున అన్నది మనందరికీ తెలుసు. గ్రుడ్డి వారము కాదు, మతి లేని వారము కాదు, జ్ఞానం ఉన్నది మనకి. జ్ఞానం లేదని కాదండి, జ్ఞానం ఉన్నది మనకి. కానీ మన యొక్క పనులు, మాది గవర్నమెంట్ ఉద్యోగం అండి, అందుకని ఆ రోజున మేము వెళ్ళట్లేదు. ఓకే, పోనీలే, గవర్నమెంట్ ఉద్యోగం కాబట్టి ఏదో సెకండ్ సాటర్డే వస్తుంది. ఆ సెకండ్ సాటర్డే అయినా వెళ్తున్నారంటే అది లేదు. అవకాశం ఇస్తున్నాడు సహోదరి సహోదరుడా. వాక్యం వింటున్నాము కదా, వాక్యాన్ని విని వాక్యాన్ని వదిలేయకుండా చేతపుచ్చుకుని ఆ దేవుని యొక్క సన్నిధానంలో గోజాడి ప్రార్థన చేస్తే, నిజమైన సంఘంలో ప్రార్థన చేస్తే ప్రభు తప్పకుండా మన యొక్క కుటుంబాన్ని దేవుడు దీవిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమల తండ్రి, కృపల దేవేస్తే నీకు వందనాలు ప్రభు. ఇంతవరకు నీ యొక్క వాక్యం ద్వారా మా అందరితోటి ఎంతగానో సూటిగా తేటగా మీరు మాట్లాడి ఉన్నారు. ఇదిగో ప్రభు, ఆ దినమందు ఈ దినమందు చేయడము కాదు, కానీ నీవు ఏర్పాటు చేసిన దినములో మేము సిద్ధపాటు కలిగి విశ్రాంతి దినంలోనికి ప్రవేశించి ఆ విశ్రాంతి దినాన్ని పరిశుద్ధపరచబడి ఉన్నది కనుక ఆ పరిశుద్ధపరచబడిన యొక్క దినంలో మేము కూడా పరిశుద్ధపరచడానికి మాకు అవకాశం దయచేయండి. ఇదిగోనైనా ప్రభు, నిశ్చితమైతే ఈ యొక్క వాక్యం వింటున్న సహోదరుని అలాగనే సహోదరుని ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభువ. నిశ్చితమైతే తండ్రి, వారి యొక్క సమయానికి వెళ్ళే రీతిగా కాకుండా నీవిచ్చిన సమయం చొప్పున దేవుని యొక్క మందిరానికి వెళ్ళి ఆరాధించడానికి సహాయం చేయండి ప్రభా. మేము పాపులము, మా పాపాలు క్షమించండి. ఎవరైతే ప్రార్థన అవసరం కోరి ఉన్నారో ప్రతి ఒక్కరిని దీవించండి, వారి యొక్క ప్రార్థన ఆలకించండి. ఇదిగో ప్రభు, వృద్ధాపులను, వృద్ధులను, తల్లిదండ్రులను మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభువ. ఇదిగో నైనా ఎవరికైతే ఆర్థిక సమస్య ఉండి ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్నారు ప్రతి ఒక్కరిని మీరు ముట్టండి, స్వస్థపరుస్తున్నాడు ఇచ్చున్నాం తండ్రి. నీకు అసాధ్యమనేది ఏది లేదు నాయన. ఎవరైతే ఈ యొక్క ప్రార్థనలో ఏకీభిస్తూ వారి యొక్క హృదయంలో ఏదైతే మెదులుచున్నారో, ఇది నాకు కావాలని అడుగుచున్నారో వారి యొక్క అవసరత మీరు తీర్చి మీరే మహిమత పొందుకుంటారని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
అందరికీ వందనాలు. శుభదినము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.